ఇండి కూటమి INDIA ఇండి కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి మంచి న్యాయకోవిదుడు, అట్లాగే హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసిన వారు, సుదీర్ఘమైన అనుభవం ఉంది. కొన్ని రాష్ట్రాలకు మరి కమిషన్లకు కూడా అధికారికంగా వ్యవహరించారు. గోవా లాంటి రాష్ట్రంలో కూడా మరి అప్పటి పారికర్తోని అభినందించబడ్డాడు. ఆ రకంగా వారు కోరుకున్న విధంగా మానవ హక్కుల సంఘం దానికి కూడా అధ్యక్షత వహించిండు. రకరకాల పదవులు అలంకరించిండు. ఆయన మీద ఎవరికి, ఆయన ఇంటిగ్రిటీ మీద ఎవరికి అనుమానం లేదు. కానీ ఇవాళ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపికైన తర్వాత అనేక విమర్శలు వస్తున్నాయి. ఎప్పుడు కూడా రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆయన గతంలో రాజకీయాలను కూడా డైరెక్ట్గా సమర్థించిన విధానం లేదు. కానీ ఒక విధానం ఉంటుంది. ఆయన అంటే మనం ఎవరికి ఓటేస్తామో, ఎవరికో ఓటేస్తాం, ఏదో ఒక సిద్ధాంత బలం మనకు నడిపిస్తుంటుంది. కానీ దాని తీర్పుల్లో ప్రతిబింబించిందా లేదా అనే దాని మీద మన ఇప్పుడు వాదన నడుస్తున్నది. ఆయన నక్సలైట్లకు మద్దతు ఇచ్చారని చెప్పి సల్వాజుడుం అనే దాన్ని ప్రభుత్వమే ఆయుధాలతో గిరిజన సమూహాలను ఏర్పాటు చేసి శాంతి యాత్ర అనే పేరు మీద, అంటే గోండు భాషలో సల్వాజుడుం అంటే శాంతి యాత్ర అనే పేరు, కనుక దాన్ని ప్రోత్సహిస్తే ప్రభుత్వం ప్రోత్సహించింది. దాన్ని రద్దు చేయమని, దానికి ప్రజలకు ఆయుధాలు ఇవ్వడం కరెక్ట్ కాదని చెప్పి, ప్రభుత్వమే ఆయుధాలు ఇవ్వడం కరెక్ట్ కాదని తీర్పు చెప్పారు. మానవ హక్కుల రీత్యా చూసినా ప్రభుత్వ హింసకు ప్రైవేట్ హింసకు తేడా ఉంటుంది కనుక నక్సలైట్లు ప్రైవేట్ హింస చేస్తున్నారు, దానికి ప్రతిగా ప్రభుత్వమే ప్రజలకు ఆయుధాలు ఇచ్చి హింస చేయడం కరెక్ట్ కాదు కదా అనే ఒక సిద్ధాంతం మీద ఆనాడు ఆయన తీర్పిచ్చారు. సుదర్శన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు ఆ తీర్పులో భాగమైండు. కనుక ఆయన వృత్తి ధర్మంలో భాగంగా ఒక కేసు తన ముందుకు వచ్చినప్పుడు తనకున్న దగ్గర తనకు ప్రభుత్వం ఇచ్చిన సమాచారం ఎదుటగా ఉన్న కాగితాలను బట్టి ఆయన తీర్పు రాసిండు. సల్వాజుడంను కొనసాగించడానికి వీల్లేదన్నాడు. దానివల్లనే సల్వాజుడుం ఆగిపోయింది. ఒకవేళ ఆనాడే ఈ తీర్పు రాకపోతే మేము నక్సలైట్ల నిర్మూలన ఎప్పుడో చేసేవాళ్ళం అంటున్నారు. నక్సలైట్ నిర్మూలన ఏదైతే మావోయిస్టులు కానీ, ఆనాడు పీపుల్స్ వారు కానీ, ఇవాళ మావోయిస్ట్ పార్టీని కానీ నిర్మూలించే క్రమంలో ఎప్పుడైతే ప్రైవేట్ హింసకు వ్యతిరేకంగా ప్రభుత్వ హింస కరెక్ట్ కాదని ఏ మానవ హక్కుల సంఘాలైనా ఎవరైనా చెప్తారు. ప్రైవేట్ హింసకు ప్రతిగా మనం ఏం చేయాలి, ఆ హింసను అరికట్టే ప్రయత్నం చేయాలి తప్ప మళ్ళీ వీళ్ళు కూడా ప్రజలకు ఆయుధాలు ఇచ్చి హింసించే కరెక్ట్ కాదు కదా అని దాన్ని వస్తున్నది. కనుక ఆనాటి ఆ తీర్పును అట్లా చూడాలి. కానీ వాళ్ళ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఆయన ఉన్నాడు కనుక సుదర్శన్ రెడ్డి గారు. ఆయన అప్పుడు ఇచ్చిన తీర్పు మీద ఇవాళ విమర్శిస్తున్నారంటే అది పూర్తిగా కోర్టు ధిక్కారం కిందకి వస్తుంటున్నాను నేను. నిజంగా చెప్పాలంటే సుమోటో సుప్రీంకోర్టు తీసుకుని ఉంటే అమిత్ షా సాక్షాత్తు హోంశాఖ, కేంద్ర హోంశాఖ మంత్రి, యూనియన్ హోమ్ మినిస్టర్ ఈ మాట మాట్లాడడం కరెక్ట్ కాదు. నా ఉద్దేశంలో ఇంకెవరైనా ఎంపీఓ లేకుంటే ఎమ్మెల్యే ఎవరైనా మాట్లాడినా లేకుంటే బీజేపీ నాయకులు మాట్లాడినా వేరుగా ఉంటుంది, అది కూడా కరెక్ట్ కాదు. కానీ సాక్షాత్తు హోంశాఖ మంత్రి ఆనాడు ఎప్పుడో ఆయన పదవి విరమణ చేసి 15 ఏళ్ళు అయిపోయింది. 15 ఏళ్ల క్రితం అక్కడ సుప్రీంకోర్టు వచ్చిన ఆయన ఇచ్చిన తీర్పును ఇప్పుడు ఉల్లంఘిస్తున్నాడు అంటే ఆయన ఒక రకంగా చెప్పాలంటే సుదర్శన్ రెడ్డి గారు నక్సలైటే అని తేల్చి పట్టేస్తున్నాడు. ఇది అంటే నక్సలైట్కి వ్యతిరేకంగా ప్రభుత్వం తయారు చేసిన సల్వాజుడుంను వీరు ఒప్పుకోలే కనుక దాన్ని బట్టి ఆయన వాళ్ళకి మద్దతు ఇచ్చారు. అప్పుడు ఇవ్వకపోయింటే నక్సలైట్ల నిర్మూలన ఎప్పుడో 2020కి ముందే జరిగేది అంటున్నారు. సమస్య అది కదా. 2020కి ముందే జరిగేది అంటే ఆయన 20 లోపటినే చిదంబరం గారు హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు అది జరిగింది. 2005 నుంచి నడుస్తుంది ఇది. 2005 నుంచి సల్వాజుడుం పేరు మీద గిరిజనులకు ఆయుధాలు ఇచ్చి గిరిజనులనే నక్సలైట్కి వ్యతిరేకంగా వారికి భుజాల మీద తుపాకులు పెట్టి పేల్చారని, గిరిజనులు చాలామంది స్పెషల్ మా పోలీసు ఆఫీసర్లుగా తీసుకొని ఎస్పీఓలుగా తీసుకొని వాళ్ళ ద్వారానే నక్సలైట్ల నిర్మూలన చేసే ప్రయత్నం చేశారని, కొన్ని ఊళ్ళకు ఊళ్ళే మానవ హక్కుల ఉల్లంఘన చేస్తూ ఈ ఎస్పీఓలు కానీ లేకపోతే సల్వాజుడుం అనే పేరుతోని నక్సలైట్లకు మద్దతు ఇచ్చే గిరిజన సమూహాలను సమగ్రంగా మట్టుబెట్టే ప్రయత్నం చేశారని చాలా ఆరోపణలు ఉంది దాని మీద. కనుక సల్వాజుడుం అనే దాని మీద మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది అని చెప్పి ఆ గిరిజనులను, అమాయక గిరిజనులు దీనికి బలి చేస్తూ వాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళనే రెచ్చగొడుతున్నారని చెప్పి హ్యూమన్ రైట్స్ వాళ్ళు పిటిషన్ వేస్తే దాని మీద ఇచ్చిన తీర్పును ఇప్పుడు ఇవాళ సుదర్శన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అభ్యర్థిగా ఉన్నారు కనుక ఆయన వృత్తిధర్మంగా నిర్వహించిన తీర్పు అది కరెక్టా కాదా అది అప్పీల్ చేసుకోవాల్సి ఉండేది. ఒక రకంగా సుప్రీంకోర్టులో ఆయన ఇచ్చిన తీర్పు తప్పదనుకుంటే ఫుల్ బెంచ్కో ముగ్గురు బెంచ్కో ఐదుగురు బెంచ్కో అప్పీల్ చేయాల్సి ఉండే. అదంతా పక్కన పెట్టి ఇవాళ ఇన్ని రోజుల తర్వాత ఆ తీర్పు గురించి మాట్లాడుతున్నారంటే ఒక రకంగా చెప్పాలంటే అమిత్ షా చాలా పెద్ద తప్పే చేస్తున్నారు అంటున్నాను నేను. ఇది కరెక్ట్ కాదు. ఒక హోంశాఖ మంత్రి ఆనాటి సుప్రీంకోర్టు తీర్పును ఉదాహరించుకుంటూ ఆనాడు ఆ తీర్పు ఇచ్చిన జడ్జిని ఇవాళ ముద్దాయిగా చేస్తున్నారు, మీరు చేసిన తప్పు అని, నక్సలైట్లకు మద్దతు ఇచ్చిన వారని చెప్పి, వామపక్ష భావజాలాలు ఉన్న వ్యక్తి అని చెప్పి, వామపక్ష పార్టీల మద్దతుతోనే కాంగ్రెస్ పార్టీ కూడా లొంగిపోయి ఆయనకు ఉపరాష్ట్రపతి పదవికి అభ్యర్థిగా నిలబెట్టారని ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎట్లాగో గెలుస్తారు మీరు, అవునన్నా కాదన్నా 412 మంది మెంబర్స్ ఉన్నారు మీకు, 393 సరిపోతారు. అట్లాగే వైసీపీ లాంటి పార్టీ కూడా 11 మంది, 7 రాజ్యసభ 4 లోక్సభ సభ్యులతో మీకు మద్దతు చేస్తున్నది. అటువంటప్పుడు రాచబాట ఉండగా అభ్యర్థి ఎట్లా గెలవడానికి తెలిసి కూడా మీరు వారిని విమర్శిస్తున్నారంటే అమిత్ షా విజ్ఞత సరైనది కాదు. ఒక హోంశాఖ మంత్రిగా భారతదేశ అత్యున్నతమైన మంత్రివర్గంలో ఉన్న ఆయన మరి ఇటువంటి పనులు చేయడం, ఇటువంటి విమర్శించడం వ్యక్తిగతంగా సుదర్శన్ రెడ్డి గారిని కించపరిచినట్టు అవుతుందని నేను అంటున్నాను. ఆయన గెలుచుడు గెలవడు తర్వాత సంగతి, అభ్యర్థిగా ఉండు ఉండకపోవడం తర్వాత సంగతి. ఆయన జడ్జిగా ఉన్నప్పుడు ఏ తీర్పులు ఇచ్చారో, ముఖ్యంగా మిగతా అధికారిగా ఉన్నప్పుడు అంటే కనీసం ఈ ఆర్డర్ బాగా చేశాడు అని చెప్పొచ్చు, కానీ అధికారిగా ఉన్నదాన్ని కూడా ప్రశ్నించడానికి వీల్లేదు. కానీ సాక్షాత్తు సుప్రీంకోర్టు జడ్జినే వారు ఇచ్చిన తీర్పును ఇవాళ ఉటంకిస్తూ ప్రస్తుతం మన దీని మీద మాట్లాడడం అనేది సరైనది కాదంటున్నా. అమిత్ షా చేసింది ఒక రకంగా కోర్టు ధిక్కారం కిందికే వస్తుంది.